Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. పీఎం కిసాన్ యోజన పంతొమ్మిదో విడత డబ్బులు వచ్చేది ఎప్పుడనేది కూడా మనకు వివరాలు అయితే తెలియజేసింది. నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నట్లు కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారికంగా ప్రకటించారు. రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కూడా ఒకటి. ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేసుకోవాలి. అలాగే డబ్బులు అనేది కూడా పీఎం కిసాన్కి సంబంధించి ఎప్పుడు జమ అవుతాయి అనేది కూడా మీకు తెలియజేస్తాను. పీఎం కిసాన్ యోజన పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్ అనేది కూడా గతంలో అంటే పద్దెనిమిదవ భాగం అక్టోబర్లో విడుదలైంది. దీని ప్రకారం తదుపరి విడత అంటే పంతొమ్మిదవ విడత సమయం కూడా ఫిబ్రవరిలో ఉండవచ్చు. గత ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పదహారవ విడత విడుదల కావడంతో ఈసారి కూడా పంతొమ్మిదవ విడత ఫిబ్రవరి నెలలోనే వచ్చే అవకాశం ఉందని అయితే భావిస్తున్నారు. ఇంకా మనకు అప్డేట్ అనేది కూడా రాలేదు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, ప్రధానమంత్రి కిసాన్ యోజన ఈ పథకం కింద ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతులకు ఆరు వేల రూపాయల ఆర్థిక సాయంగా అందిస్తుంది. డైరెక్ట్ బెనిఫిషియంట్ అకౌంట్ అకౌంట్కి డీబీటీ ద్వారా అంటే డిస్బర్స్మెంట్ ప్రాసెస్ ద్వారా ఈ డబ్బులు రైతుల ఖాతాలకు కూడా బదిలీ చేయబడుతుంది. అదేవిధంగా రెండు వేల రూపాయల చొప్పున నాలుగు నెలల వ్యవధిలో ఒక సంవత్సరంలో మూడు వాయిదాలలో చెల్లించబడుతుంది. ఈ పథకంలో ఇప్పటి వరకు పద్దెనిమిది విడతలు విడుదల కాగా ఇప్పుడు పంతొమ్మిదవ విడత కోసం ప్రతి రైతు కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ యోజన పంతొమ్మిదవ విడత ఈసారి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన వస్తుందా? మునుపటి అంటే పద్దెనిమిదవ భాగం అక్టోబర్లో విడుదలైంది కాబట్టి దీని ప్రకారం తదుపరి విడత అంటే పంతొమ్మిదవ విడత సమయం అనేది కూడా ఫిబ్రవరిలో ఉండవచ్చు. గత ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన డబ్బులు అనేది కూడా పదహారో విడతకు సంబంధించి విడుదల కావడంతో ఈసారి కూడా పంతొమ్మిదవ విడత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన వచ్చే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన వెలువడినప్పటికీ ఫిబ్రవరితో నాలుగు నెలల గడువు అనేది కూడా ముగుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ నెలలోనే పంతొమ్మిదవ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే భావిస్తున్నారు. ఈ పథకం ద్వారా ఏ రైతులకు లబ్ధి చేకూరుతుందంటే ఈ పథకం ప్రయోజనం క్రింది షరతులు నెరవేర్పిన రైతులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. రైతులు ప్రభుత్వ ఉద్యోగులు చేయకూడదు. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు అనేది కూడా రైతులు అనేది కూడా చేయకూడదు. ఆదాయపు పన్ను చెల్లించే రైతులకు ఈ పథకం అనేది కూడా ప్రయోజనం అయితే ఉండదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా పే చేస్తున్నట్లయితే వాళ్ళకు కూడా అనర్హులుగా అయితే ప్రకటిస్తారు. కుటుంబంలో ఒక్కరు మాత్రమే ఈ పథకం యొక్క ప్రయోజనం అనేది కూడా పొందుతారు. కుటుంబంలో ఎవరైనా ఒక రైతు మాత్రమే ఈ ప్రయోజనం అనేది కూడా పొందడం జరుగుతుంది. ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయని రైతులు తదుపరి విడతలను పొందలేరు. ఎవరైతే రైతులు నిర్లక్ష్యం చేస్తారో ఈకేవైసీ చేసేందుకు ఆ రైతులందరూ కూడా ఈ ఈ పథకానికి సంబంధించి అయితే అంటే నెక్స్ట్ విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి అనర్హులుగా అయితే గుర్తిస్తారు. మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని తెలుసుకోవాలంటే మీరు ప్రధానమంత్రి అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు. అంటే W W dot P M Kisan dot co dot in ఈ లింక్లో మనం అనేది కూడా ఓపెన్ చేశారంటే మీకు అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అనేది కూడా రావడం జరుగుతుంది. అందులో మీ పేరు ఉందా లేదా, మీరు అర్హులా అనర్హులా అనేది కూడా తెలుసుకోవచ్చు. లేదా కిసాన్ యోజన నెంబర్లు సంప్రదించండి. అంటే one one five zero double nine ఈ నెంబర్కి కాల్ చేశారంటే ఏమైనా సమస్యలు ఉన్నా లేదా ఏమైనా మీకు అర్హత ఉండి కూడా మీ పేరు అనేది కూడా నమోదు కానట్లయితే వెంటనే కూడా సమస్య సమస్య అనేది కూడా పరిష్కారం పొందవచ్చు. ఖచ్చితంగా మెయిల్ ఐడి మీకు ఇంకా నేను హెల్ప్ లైన్ నెంబర్లతో పాటు ఇంకా మెయిల్ ఐడి కూడా నేను ఇస్తాను. అది కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో, అంటే ఇక్కడ వీడియోలో చెప్పేదానికన్నా కింద డిస్క్రిప్షన్లో mail I D, toll free number లేదా హెల్ప్ లైన్ నెంబర్, ఈ నెంబర్లు అనేది కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ నెంబర్లకి మీరు కాల్ చేశారంటే నేరుగా ఏమైనా మీకు సమస్యలున్నా లేదా అర్హత ఉండి మీరు డబ్బులు అనేది కూడా పొందలేనటువంటి పరిస్థితి ఉన్నా కూడా వెంటనే కూడా సాల్వ్ చేసి మీ ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఖచ్చితంగా పీఎం కిసాన్ యోజన అనేది రైతులకు ఆర్థిక సాయం అందించే ప్రభుత్వ పథకం కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ పథకానికైతే అర్హులు కావాలి. పంతొమ్మిదో విడత కోసం ఎదురుచూస్తున్న రైతులు తమ ఈకేవైసీని ప్రక్రియను పూర్తి చేయాలని, ఎప్పటికప్పుడు అధికారికంగా వచ్చే అప్డేట్స్ కోసం చెక్ చేస్తూ ఉండాలని అయితే మన కేంద్ర ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైనా ఇంకా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయని వారిలో ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. రైతులకు డబ్బులు అనేది కూడా ఫిబ్రవరిలో నేరుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి నిధులైతే విడుదలవుతున్నాయి కాబట్టి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా ఈకేవైసీ కంప్లీట్ చేయని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఇంకా help line number, toll free number అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను కాబట్టి మీరు డైరెక్ట్గా అయితే కాల్ చేసి కస్టమర్ కేర్తో మాట్లాడి మీ సమస్యలు ఏమైనా ఉన్నా లేదా అర్హత ఉండి కూడా మీరు డబ్బులు అనేది కూడా పొందడానికి అనర్హులుగా చూపిస్తున్నట్లయితే వెంటనే కూడా క్లియర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా అయితే ఈకేవైసీ ప్రతి రైతు కూడా చేయించుకోవాలి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు. Thank you for watching our video.